పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పారండి. ఏంటంటే హ్మ్, అత్త లేని కోడలు గుణవంతురాలు, కోడలు లేని అత్త ఉత్తమురాలు. అంటే ఇక్కడ అత్త కోడల గురించి చెప్పిన సామెత అన్నమాట. అంటే ఆహ్, అత్తకేమో ఆడపిల్లలే, ఆహ్, కొడుకులు లేరు కాబట్టి కోడలు రాలేదు. సో, కాబట్టి ఆహ్, కోడలేంటంటే పెళ్ళై వెళ్ళిన తర్వాత అత్తగారు లేరు. ఆహ్, అంటే ఆహ్, ఆమె ప్రభు సన్నిధికి చేరుంటారు. కాబట్టి కోడలకేమో అత్త లేదు, అత్తకి కోడలు లేదు. కానీ ఈ రోజున్న పరిస్థితుల్లో హ్మ్, మొదటి నుంచి గూడా ఆహ్, కోడలకు ఒకలాంటి అభిప్రాయం ఉంటది. నేను అత్తగారింటికెళ్తే నన్ను బా చూడరు, కూతురులాగా చూడరు, నన్ను కోడల్లాగే చూస్తారు, పరాయి వ్యక్తిగా చూస్తారు అనేది మనము మొదటి నుంచి సమాజంలో ఒక నానుడి చేసేసామన్నమాట. అలాగే అత్తకేంటంటే ఆహ్, ఇప్పటివరకు నా పిల్లలు, నా కొడుకులు నా మాట విన్నారు. రేపు నాకు కోడలింటికొస్తే తన భార్య మాట వింటారు. మరి నేను దూరమైపోతాను అన్న ఒక భయముతోటి అత్తగారు ఏం చేస్తారంటే కొడుకుని దూరం చేసుకోకుండా ఉండాలని ఒక ప్రేమతోటి ఆహ్, కోడల్ని దూరం చేయాలనుకుంటుంటారు. అంటే ఇది సహజంగా సమాజంలో జరిగే ప్రతి ఇంట్లో జరిగే పరిస్థితి. అయితే ఎప్పుడైనా ఆలోచన చేసామా మనము? వివాహం కావలసిన ఒక అమ్మాయి నేను వెళ్ళే ప్లేసు అంటే మా అత్తగారిని నేను అమ్మలా చూడాలి అని ఎప్పుడన్నా ఆలోచన చేశారా? లేదంటే ఆహ్, ఎవరైతే వివాహానికి సిద్ధంగా ఉన్న ఆడపిల్లకి తల్లిదండ్రులు చెప్పారా? అమ్మ మీ అత్తగారిని అమ్మలా చూడాలి అని చెప్పానని. తర్వాత ఎవరైతే కోడలు రావడానికి సిద్ధంగా ఉన్న అత్తగారు నా ఇంటికి రాబోయేది ఒక ఆడపిల్ల, నేను ఒక ఆడపిల్లని, నేను ఒకప్పుడు ఇలాగే వచ్చిందాన్ని, కాబట్టి నాకు రాబోయే కోడలను కూడా నేను కూతురులా చూడాలి అన్న ఒక ఆలోచన ఎప్పుడైనా చేశారా? సో, కాబట్టి ఈ రెండు ఆలోచనలు చేయగలిగినప్పుడు మరి కోడలైతే ఆహ్, కూతురులా కనిపిస్తది, అత్త అయితే అమ్మలా కనిపిస్తది. కానీ ఇక్కడున్న జనరేషన్ ఏంటంటే గ్యాప్ ఏంటంటే మరి కోడలుగా వచ్చిన అమ్మాయి ఆహ్, ఇది నా సామ్రాజ్యం అని లాగేసుకుంటే ఇన్ని సంవత్సరాలు బిడ్డని కనుక్కొని పెంచుకొని పెద్దవారిని చేసి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసిన అత్తగారు ఇది నా సామ్రాజ్యం వచ్చి లాగేసుకుంది అన్న ఒక బాధ కలుగుతుంది కదా, అక్కడే వస్తుంది అన్నమాట. తర్వాత వచ్చేసి మరి కోడలు వచ్చి రాంగ్లో అత్తగారు ఉండకూడదు అని అనుకున్నప్పుడు మరి ఆ అత్తగారికి కూడా కోడల మీద మంచి అభిప్రాయం రాదన్నమాట. సో, కాబట్టి అత్తగారిని అమ్మలా అనుకొని వెళ్ళినప్పుడు వాళ్ళు ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు. వచ్చిన కోడల్ని కూతురి అనుకుంటే ఆ ఇంటి కుటుంబం కూడా హ్యాపీగా ఉంటారు. సో, కాబట్టి ఈ సూత్రం పాటిస్తే మన కుటుంబాలన్నీ హ్యాపీగా ఉంటాయన్నమాట.